Good afternoon all of you. Welcome to Anjan T V one News. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం ఎంపీడీఓ ఆఫీసు ప్రాంగణంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొని అహింసనే ఆయుధంగా చేసుకుని దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించి స్వాతంత్ర్య ఉద్యమంలో ముందు నడిచి కోట్లాది భారతీయుల్లో చైతన్యాన్ని రగిలించిన గాంధీజీ ఆశయ సాధనకు మనమంతా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, ముస్లిం మైనార్టీ డైరెక్టర్ బక్తర్ సాబ్, పట్టణ convener Nagaraju, municipal chairman Narasimharaju, vice chairman Venkatalakshmamma, కౌన్సిలర్లు ఉమాశంకర్, బలరాం, నాగేంద్ర, ఈశ్వర్, కార్యదర్శి తిమ్మరాజు, డాక్టర్ కృష్ణమూర్తి, అశ్వర్త్ కరియన్న, నాగరాజు నాయకులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్.